అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన ప్రయాణం చేయబోతున్నాం. ఈ ప్రయాణం మన ఆరోగ్యం గురించి, మన శరీరం యొక్క అద్భుతమైన స్వస్థత శక్తి గురించి, ముఖ్యంగా మన ఎముకల ఆరోగ్యం గురించి. మనకున్న అవగాహనను మరింత లోతుగా తెలుసుకుందాం. ఒక్క క్షణం మీ శరీరంలోని అత్యంత దృఢమైన, బలమైన భాగం గురించి ఆలోచించండి. మనకు ఆకారాన్ని, ఆధారాన్ని ఇచ్చి మనల్ని నిటారుగా నిలబెట్టిన మన అస్థిపంజరం. మన ఎముకలు కేవలం నిర్జీవమైన కాలుష్యం రాళ్ళా, లేక వాటిలో ఏదైనా రహస్యం దాగి ఉందా? ఈరోజు నేను మీకొక సత్యాన్ని చెప్పబోతున్నాను. మన శరీరంలోని అత్యంత దృఢమైన భాగమైన మన ఎముకలు మీలోని అత్యంత సున్నితమైన, నిశ్శబ్ద భాగమైన మీ ఆలోచనలను వింటాయి. అవును, మీరు విన్నది నిజమే. మీ ఎముకలు కేవలం రాళ్ళు కావు. అవి నిరంతరం పునర్నిర్మించబడుతూ ఉండే ఒక జీవనది. ఆ నిర్మాణ ప్రక్రియకు అవసరమైన బ్లూప్రింట్, ఆ నిర్మాణాన్ని నాయకత్వం వహించే శక్తి మీ మనసులోనే ఉంది. మన మనసుకు, మన ఎముకల ఆరోగ్యానికి, మన శరీరం యొక్క స్వస్థతకు మధ్య ఉన్న అద్భుతమైన అదృశ్యమైన బంధం ఏమిటి? మన మనస్సు అనే ఆర్కిటెక్టుతో మన శరీరం అనే నిర్మాణాన్ని ఎలా పునరుద్ధరించుకోవాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలను వెదికే ఈ హీలింగ్ ప్రాసెస్కి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే మీ మనస్సును ఏకాగ్రంగా చేసి ఈ సందేశాన్ని మీలోని ప్రతి అణువుతో వినండి. ప్రారంభిద్దామా? మనలో చాలామంది ఎముకలను మన ఇంటి పునాది రాళ్లలా ఒకసారి నిర్మించబడితే ఇక మారవని అనుకుంటాం. కానీ అది శాస్త్రీయంగా తప్పు. మీ ఎముకలు నిర్జీవమైనవి కావు. ఇందులో కొన్ని కోట్ల కణాలు నివసిస్తున్నాయి. ఇందులో రెండు ప్రధాన శక్తులు ఉంటాయి. ఒకటి ఆస్టియోక్లాస్ట్స్ డీజనరేషన్. ఇది పాత బలహీనపడ్డ ఎముక కణాలను తొలగించే శక్తి. రెండవది ఆస్టియోబ్లాస్ట్స్. ఇది కొత్తగా బలమైన ఎముక కణాలను నిర్మించే శక్తి, అంటే రీజనరేషన్. ఈ రెండు శక్తుల మధ్య సమతుల్యత ఉన్నంతకాలం మీ ఎముకలు ఆరోగ్యంగా, బలంగా ఉంటాయి.
ప్రతి ఏడు నుండి పది సంవత్సరాలకు మీ అస్థిపంజరం దాదాపు పూర్తిగా కొత్తగా పునర్నిర్మించబడుతుంది. ఇప్పుడు అసలైన ప్రశ్న, ఈ అద్భుతమైన పునర్నిర్మాణ ప్రక్రియకు సూచనలు ఎక్కడి నుండి వస్తాయి? ఆ శక్తే మీ నాడీ వ్యవస్థ, నర్వస్ సిస్టమ్. మరి ఆ నాడీ వ్యవస్థకు ఆదేశాలు ఇచ్చే చీఫ్ ఆర్కిటెక్ట్ ఎవరు? అదే మీ మనస్సు. మీరు చేసే ప్రతి ఆలోచన, మీరు అనుభవించే ప్రతి భావోద్వేగం మీ మెదడు ద్వారా మీ నాడీ వ్యవస్థకి విద్యుత్ మరియు రసాయనిక సంకేతాలుగా ప్రవహిస్తుంది. ఈ సంకేతాలు మీ శరీరంలోని ప్రతి కణాన్ని, మీ ఎముకల లోపల పనిచేస్తున్న ఆ శక్తులను కూడా ప్రభావితం చేస్తాయి. మీరు నిరంతరం భయం, ఒత్తిడి, నిరాశ వంటి భావోద్వేగాలతో ఉన్నప్పుడు మీ శరీరం కార్టిసోల్ వంటి ఒత్తిడి హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. ఈ హార్మోన్లు ఆస్టియోబ్లాస్ట్స్ నిర్మించే కణాల పనితీరును మందగింపచేసి ఆస్టియోక్లాస్ట్స్ తొలగించే కణాల పనిని వేగవంతం చేస్తాయి. అంటే మీ నెగిటివ్ ఆలోచనలు మీ ఎముకలను నిర్మించే ప్రక్రియను నెమ్మదింపచేసి వాటిని బలహీనపరిచే ప్రక్రియను ప్రోత్సహిస్తాయి. దీనికి విరుద్ధంగా మీరు ప్రేమ, శాంతి, ఆనందం, ఆరోగ్యం వంటి సానుకూల భావోద్వేగాలతో ఉన్నప్పుడు మీ శరీరం ఎండార్ఫిన్స్ వంటి ఫీల్ గుడ్ హార్మోన్లను విడుదల చేస్తుంది. ఇవి శరీరంలో మంటను తగ్గిస్తాయి, రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి మరియు ఆస్టియోబ్లాస్ట్కు నిర్మించే కణాలకు భయం లేదు, స్వేచ్ఛగా బలంగా నిర్మించండి అనే స్పష్టమైన సందేశాన్ని పంపుతాయి. కాబట్టి మీ ఎముకల స్వస్థత అనేది కేవలం కాల్షియం, విటమిన్ డి మీద మాత్రమే ఆధారపడి లేదు. అది మీ శరీరానికి పంపే ఇన్నర్ ఎమోషన్స్పై కూడా ఆధారపడి ఉంది. మన ఆలోచనల శక్తిని మన ఎముకల ఆరోగ్యానికి, మొత్తం శరీర హీలింగ్కు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి? ఇది కేవలం పాజిటివ్గా ఉండటం కాదు, ఇది ఒక చేతన ప్రక్రియ, కాన్షియస్ ప్రాక్టీస్.
దీనికి నాలుగు ముఖ్యమైన అభ్యాసాలు ఉన్నాయి. మొదటిది యాక్సెప్టెన్స్ అండ్ లవ్. హీలింగ్ ప్రయాణంలో మనం చేసే అతిపెద్ద పొరపాటు మన శరీరంలోని అనారోగ్యంగా ఉన్న భాగాన్ని ఒక శత్రువులా చూడటం. ఈ నొప్పి పోవాలి, ఈ బలహీనత నన్ను నాశనం చేస్తుంది అని దానిపై కోపాన్ని, ద్వేషాన్ని పెంచుకుంటాం. దానికి బదులుగా మీరు ఇలా ఆలోచించండి: మీరు చీకటితో పోరాడలేరు. చీకటిని తరిమివేయాలంటే మీరు చేయాల్సిందల్లా ఒక దీపాన్ని వెలిగించడమే. ఇక్కడ చీకటంటే మీ అనారోగ్యం, దీపం అంటే మీ ఆరోగ్యం. మీరు అనారోగ్యంతో పోరాడటం మానేసి మీ ఆరోగ్యంపై, హీలింగ్పై దృష్టి పెట్టినప్పుడు ఆ హీలింగ్ అనే వెలుగు సహజంగానే పెరుగుతుంది. చీకటిని అంటే అనారోగ్యాన్ని తొలగిస్తుంది. కాబట్టి హీలింగ్కు మొదటి అడుగు పోరాడడం కాదు, అంగీకరించడం. అది ఎలా చేయాలంటే, మీ కళ్ళు మూసుకొని మీ శరీరంలోని బలహీనంగా లేదా నొప్పితో ఉన్న భాగంపై మీ ధ్యాసను నిలపండి. దానిపై కోపం చూపించకండి. బదులుగా దానిపై మీ ప్రేమను, కరుణను కురిపించండి. అది కూడా మీలో ఒక భాగమే. అది మీ దృష్టిని ఆకర్షించడానికి ప్రయత్నిస్తుంది. మనసులో ఇలా అనుకోండి: నా ప్రియమైన శరీరమా, నీవు పడుతున్న బాధను నేను అర్థం చేసుకున్నాను. నీవు నా కోసం ఎంతో చేశావు. నీకు నా హృదయపూర్వక ప్రేమను పంపుతున్నాను. ఈ ప్రేమ అనే భావన హీలింగ్కి అత్యంత శక్తివంతమైన మొదటి అడుగు. రెండవది విజువలైజేషన్. మీ ఎముకలను నిర్మించే కణాలకు అవి ఎలా ఉండాలో ఒక స్పష్టమైన చిత్రం, ఒక బ్లూ ప్రింట్ అవసరం. ఆ బ్లూ ప్రింట్ను అందించేది మీ ఊహాశక్తి. ఇది ఎలా చేయాలంటే, ప్రతిరోజు ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని ఒక దీర్ఘ శ్వాసను తీసుకోండి. మీ అస్థిపంజరాన్ని మీ మనోఫలకం పైకి తీసుకురండి. దాన్ని బలహీనంగా విరిగినట్లుగా కాకుండా సంపూర్ణంగా, ప్రకాశవంతంగా, శక్తివంతంగా ఉన్నట్లుగా ఊహించుకోండి. మీ ఎముకలు కేవలం తెల్లగా కాకుండా ఒక అద్భుతమైన వజ్రం లాంటి అత్యంత ప్రకాశవంతమైన కాంతితో వెలుగుతున్నట్లు చూడండి.
ఒకవేళ ఒక ఎముకకు సంపూర్ణ ఆరోగ్యం అవసరమైతే ఆ ఎముక యొక్క కణాలు ఒకదానితో ఒకటి కలిసిపోయి ఆ ఎముక సంపూర్ణంగా మునుపటి కంటే బలంగా తయారవుతున్నట్లు స్పష్టంగా చూడండి. ఆ హీలింగ్ పొందిన ఎముక యొక్క బలాన్ని, దృఢత్వాన్ని మీ శరీరంలో అనుభూతి చెందండి. ఈ చిత్రాన్ని మీరు ఎంత స్పష్టంగా, ఎంత భావోద్వేగంతో చూస్తే మీ శరీరంలోని కణాలకు అంత స్పష్టమైన ఆదేశాలు అందుతాయి. మూడవది, పవర్ఫుల్ వర్డ్స్. మీ మాటలకు మీ శరీరంలోని నీటిని కూడా ప్రభావితం చేసే శక్తి ఉందని శాస్త్రీయంగా నిరూపించబడింది. మీ శరీరం సెవెంటీ పర్సెంట్ నీటితో నిర్మితమై ఉంది. కాబట్టి మీ మాటలు మీ ఆరోగ్యంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతాయి. ఇది ఎలా చేయాలంటే, మీ ఆరోగ్యానికి సంబంధించిన వర్తమాన కాలంలో ఉన్న శక్తివంతమైన పాజిటివ్ అఫర్మేషన్స్ని ప్రతిరోజు నమ్మకంతో అంటూ ఉండండి. నా ఎముకలు ప్రతి క్షణం పునర్నిర్మించబడుతూ మరింత బలంగా తయారవుతున్నాయి. నా శరీరం యొక్క అంతర్గత మేధస్సు సంపూర్ణ ఆరోగ్యం వైపు నన్ను నడిపిస్తుంది. నేను దృఢంగా, బలంగా, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. నా శరీరంలోని ప్రతి కణం దైవిక మేధస్సుతో సంపూర్ణ ఆరోగ్యంతో నిండి ఉంది. ఈ మాటలను మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకుంటూ, మీ కళ్ళలోకి చూస్తూ పూర్తి నమ్మకంతో చెప్పండి. నాలుగవది, గ్రాటిట్యూడ్. ఈ ప్రక్రియలో అత్యంత వేగవంతమైన, శక్తివంతమైన సాధనం గ్రాటిట్యూడ్. మీరు మీ శరీరంపై ఫిర్యాదు చేయడం మానేసి అది మీకు చేస్తున్న సేవకు గ్రాటిట్యూడ్తో ఉన్నప్పుడు మీ మొత్తం ఆరా మారిపోతుంది. ఇది ఎలా చేయాలంటే, మీ ఎముకలకు గ్రాటిట్యూడ్ చెప్పండి. నన్ను నిటారుగా నిలబెడుతున్నందుకు, నా సున్నితమైన అవయవాలను కాపాడుతున్నందుకు, నేను స్వేచ్ఛగా కదలడానికి ఆధారాన్ని ఇస్తున్నందుకు నా ప్రియమైన అస్థిపంజరానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అని మనస్ఫూర్తిగా చెప్పండి. మీ శరీరం యొక్క అద్భుతమైన పనితీరు గురించి దానిని అభినందించండి. గ్రాటిట్యూడ్ అనే భావోద్వేగం మీ శరీరం అంతటా హీలింగ్కు అనుకూలమైన రసాయనాలను విడుదల చేస్తుంది.
ఈ మానసిక అభ్యాసాలతో పాటు మన భౌతిక శరీరం పట్ల కూడా మనం కొన్ని బాధ్యతలను నిర్వర్తించాలి. ఒకటి, ప్రాపర్ డైట్. మీ ఎముకలను నిర్మించడానికి అవసరమైన ముడి సరుకులను కాల్షియం, విటమిన్ డి, మెగ్నీషియం వంటివి అందించడం మన బాధ్యత. ఆరోగ్యకరమైన పోషకాలు కలిగిన ఆహారం తీసుకోండి. రెండు, ఫిజికల్ యాక్టివిటీ. మీకున్న ఆరోగ్యం బట్టి బరువులెత్తడం, నడవడం వంటి వ్యాయామాలు మీ ఎముకలపై ఒత్తిడిని తొలగించి మేము బలంగా ఉండాలి అనే సందేశాన్ని పంపుతాయి. ఇది ఆస్టియోబ్లాస్ట్లను ఉత్తేజపరుస్తుంది. మూడు, కావలసినంత నిద్ర. హీలింగ్ ఎక్కువగా జరిగేది మనం నిద్రలో ఉన్నప్పుడే. మీ శరీరానికి అవసరమైన విశ్రాంతినివ్వండి. మీ పాజిటివ్ థాట్స్ అనే ఆర్కిటెక్ట్ సరి అయిన పోషణ మరియు వ్యాయామం అనే ముడి సరుకులతో కలిసినప్పుడు హీలింగ్ అనే అద్భుతమైన నిర్మాణం వేగంగా, బలంగా జరుగుతుంది. దానికి తనను తాను నయం చేసుకునే సహజ సిద్ధమైన గుణం ఉంది. మన నెగిటివ్ థాట్సే ఆ శక్తికి అడ్డుగోడలు. ఆ అడ్డుగోడలను తొలగించి మీ శరీరం యొక్క సహజ శక్తిని స్వేచ్ఛగా ప్రవహించనివ్వడమే పాజిటివ్ థాట్స్కు అసలైన ప్రయోజనం. మీరు మీ అనారోగ్యానికి బాధితులు కారు. మీ సంపూర్ణ ఆరోగ్య ప్రయాణంలో మీరే ప్రధాన భాగస్వాములు. మీ మనసు మీ చేతుల్లోనే ఉంది. ఈ క్షణం నుండి మీ శరీరాన్ని శత్రువులా కాకుండా ఒక పవిత్రమైన ఆలయంలా చూడండి. దానితో ప్రేమగా మాట్లాడండి. దానికి గ్రాటిట్యూడ్ చెప్పండి. గుర్తుంచుకోండి, మీ కణాలు మీ ఆదేశాల కోసం వేచి ఉన్నాయి. మీ శరీరం మీ ఆలోచనల ప్రతిబింబం. మీ మనసులో ఆరోగ్యాన్ని, బలాన్ని నింపండి. మీరే మీ సంపూర్ణ ఆరోగ్యానికి అధిపతి. ఆరోగ్యం అనేది మీరు సాధించాల్సింది కాదు, అది మీరు తిరిగి పొందాల్సిన మీ సహజ సిద్ధ స్థితి. ఎందుకంటే నిజమైన ఆరోగ్యం బయట నుండి కాదు, అది మీ లోపల నుండే ప్రారంభమవుతుంది. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా దానిని వితౌట్ మెడిసిన్ క్యూర్ చేసుకోవాలనుకుంటే ఈ కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.